ఈరోజు లేవగానే పొయ్యి అంటించేసుకుని అసలు పొయ్యి మీద పెట్టేసుకున్నాండి. పొయ్యి మీద వండేసుకుంటున్నాను అన్నం అయితే. వంకాయ కూర వండుతున్నానండి. వంకాయ టమాటా. వంకాయలు అయితే కోసేసుకుంటా. వంకాయలు అయితే కోసేసుకున్నాండి. టమాటాలు కోసేసుకున్నా. ఉల్లిపాయలు కూడా పచ్చిమిరపకాయలు మొత్తం కలిపి కోసేసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకుంటాను. నూనె కూడా పోసేసుకున్నా. పెసట్లో బియ్యం కూడా వేసుకున్నా. ఇంకా పొంగ అయితే రావట్లేదులేండి. పొయ్యి కాడ కూర్చుంటే లేగాలనిపిస్తలేదు అసలు, చలి వచ్చేస్తుంది అసలు. అమ్మో చలిగాలి చాలా విపరీతంగా వేసేస్తుంది అసలు. 4ంటికి అయితే లేసిపోయానండి ఈరోజు అయితే. పని త్వరగా అవ్వట్లేదు అనేసి ఒక అరగంట ముందే లేసాను. అలారం పెట్టుకుని కరెక్ట్గా 4:30కు లేసేదాన్ని, కానీ ఈరోజు 4ంటికే లేసిపోయాను పని అవ్వట్లేదు అనేసి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా అయిపోయినాయి. వంకాయలు వేసుకుంటా. మంచినీళ్ళ బాటిల్ ఎలా తీసుకురా. సూపులు ఎలా లాగుతుంటే మేము గింజలు అయితే పెడుతున్నామండి. బెడ్లో పెడతాం వల్ల మా చేతులు కూడా పోనీయి. చూడండి అసలు బెడ్లు ఎలాగున్నాయో. చేతులన్నీ పోనీయండి. 3 రోజులు మట్టి పెడుతున్నాం ఈ బెడ్లలోనే. మా చేతులు చూడండి, టేపులు వేసుకున్నాం. చేతులు చూడండి బెడ్లో పెడతాం వల్ల ఎలాగైపోయిందో. టేప్ వేసుకుంటే కానీ గింజలు పెట్టలేకపోతున్నాం. రైతులు కూడా టేప్ కూడా తెచ్చారు బెడ్లో పెడుతున్నాం అనేసి. గోర్లు ఈగులు కొట్టుకుపోయి బ్లడ్ అయితే వచ్చేస్తుందని అందుకే టేప్ వేసుకుని అందరం గింజలు అయితే పెడుతున్నాం.
కొంచెం ఏముంది?
మరి పిల్లది ఎలికి చుంచు పిల్ల.
చుంచు.
సెకండ్ అది కదిలేటప్పుడు థ్రిల్గా ఉంటుంది.
చొక్కాల దూరకి.
కింద పడిపోద్దేమో.
గింజలు పెడుతుంటే నమూనాలో ఉందండి చెంచు పిల్ల. వాళ్ళ అమ్మ ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో అండి, నమూనాలో ఉంది. కాకులు తినేస్తే ఏమని నేనైతే తీసుకెళ్ళి గడ్డిలో పెడతాకైతే తీసుకెళ్తున్నానండి చేతిలో పెట్టుకుని.
తీసుకెళ్ళి బంగారం.